హాయ్ అండి, welcome back to my channel Aniterracegarden. ఇవాళ మన గార్డెన్లో అయితే ఇది అంజూరం ప్లాంట్ అండి. అంజూరం మొక్క అయితే చూసారా, మనకు ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. మనకు సమ్మర్లో అనేది బాగా వస్తాయి. దీనికి కూడా అయితే హెవీగా తీసుకున్నానండి నేను, కంటైనర్ పెద్దగానే వాడాను. మనం అంజూరకైతే చిన్నది కూడా వాడుకోవచ్చు, మనకేమి అంత ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ చూస్తున్నారా, ఫ్రూటింగ్ అయితే మనకు చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నాయో. ఇటు సైడ్ కూడా మనకు అంజూర అయితే వచ్చేసాయి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతాయండి, బాగా హెవీగా అయితే వస్తాయి. మనకు వచ్చిన ఒక్క కాయ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇదైతే విరిగి విచ్చుకుపోయిందండి చెట్టుకే మాగి. ఇంకా అయితే మనకు లోపల కూడా అయితే పూర్తిగా అయితే కలర్ రాలేదు, పైన గ్రీన్ అంతా ఉంది, అయినా కూడా ఎలా మాగిపోయిందో చూస్తున్నారా. దీన్ని అయితే ఇప్పుడు మనం హార్వెస్ట్ అయితే చేసుకున్నామండి. చూడండి ఎంత పెద్దదైతే వచ్చిందో, అరచేయి నిండా అయితే వచ్చేసిందండి. చాలా పెద్ద సైజ్ అయితే వచ్చింది మనకు అంజూరా. ఫుల్గా అయితే మాగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.